గుడ్ మార్నింగ్ ఆద్యమ్మ. Good morning. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు బే? అమ్మ చెంచా కింద ఉంది, చేతి కింద ఉందిరా. ఆ చెంచాతో తాగాలి. మీ దీక్షిత ఏం చేస్తున్నావురా నువ్వు? ఏం తాగుతున్నావు? చాయ్ తాగుతున్నావా? Very good. Chicken తెచ్చుకుందామా? తీసుకురావాలా చికెన్? తింటావా? తింటావా? యా, ఎట్లా తింటావు? చికెన్ తెచ్చుకుందాం అనుకుంటున్నామా మేము. తింటావా నువ్వు? మా పార్టీలో జాయిన్ అవుతావా?
తెచ్చుకున్నాక నేనెంత తినా?
ఎట్టే మేము ముగ్గురం ఒక పార్టీ కదా, నువ్వు అపోజిషన్ పార్టీ కదా, అందుకే అడుగుతున్నావు.
పార్టీ ఏదైనా సరే కడుపుకు తినుడే.
అంతేనట. ఏమైంది డాడీ? సరే పోదాం, తిన్నాక పోదాం సరేనా? ఈ వెదర్ ఇట్లుంటే పోయినట్టే జారుబండకి ఇక.
ఇక సెకండ్ రౌండ్ తిన్నాక పోవాలి.
చూద్దాం. అంతే అంతే,
ఆకలి.
పెద్ద ప్లానింగే. ఓ మేము చికెన్ తీసుకొచ్చే వరకు ఇక మా మేడం ఆల్రెడీ రైస్ వండు స్టార్ట్ చేసినట్టుంది. ఈ వారం బాగా స్పెషల్ రైస్ నానబెట్టింది. ప్రతిసారి బిర్యానీ వండుకుంటే బాగోదుగా, అందుకే ఈసారి నార్మల్ బిర్యానీ అనుకుంటున్నాం. పాపం కష్టపడుతుంది మా కోసం. ఇగో ఏడుస్తున్నావా ఇట్లా? ఓ ముక్క ఎక్కువ తిందు తీగ, ఎందుకు ఏడుస్తున్నావు?
అంతలేదు.
చూసినావా? అంటారు అంగట్లో కొనుక్కొచ్చి ముందు పెట్టుకుని ఏడుస్తారు అడిగి ఇదే. నేను అవా నేను ఏం చేస్తున్నావు అరే? ఆగు, ఈడ వేస్తుంది పిచ్చోడు.
ఊరికే
అట్లా దంచాలని ఎవరు చెప్పిరే?
మేము జాగ్రత్త పోతామని ముందర అందరికి చెప్పిస్తుంది.
అట్టుంటే మరి దీక్షతోటి వర్షం పడకపోతేనే ఏమైంది? అట్లా జారుతావు బా నువ్వు. అరే పడ్డావు అనుకో, దెబ్బలు తాకితే చాలా అవుతావు. మీ అమ్మకు వచ్చిన కష్టం అయితే పగను కూడా రావద్దురా.
ఇంకోటి బ్లాక్ కలర్ చాకు ఉండాలి, అది దొరుకుతుంది. ఈ చాకు ఇది ఇట్లా వస్తుంది.
అది గ్రీన్ ఉంది కదా, గ్రీన్ తోటి వాడొద్దా?
అది ఉంటుంది చాకు.
ఇక కరివేపాకు బిర్యానీ లేనికి, అలాగే చికెన్ లేని
అత్తమ్మ వచ్చినప్పుడు థమ్స్అప్ ఎందుకు కొనుక్కొచ్చినావు? అందుకే నాకు సరదా అయింది.
అట్లా అంటుంది మరి. ఏమంక అంటే ఏలంక అంతేనా దీక్ష?
మరి ఆయన
లాలీపాపులు.
మంచి మంచి పని చేసిండు, మంచి పని చేసిండు.
డాక్టర్ మంచోడు అయితే.
ఇక నువ్వు ఎవి తినొద్దు, నీకేం కొనియాలి మరి నేను?
ఏమొద్దు, నాకేమొద్దు.
ఏమొద్దు కదా బిడ్డ.
కురుకురొద్దు, మన బిస్కెట్ ప్యాకెట్ వద్దు, బిస్కెట్ ప్యాకెట్ వద్దు, ఏమొద్దు.
తెస్తా తెస్తా, బిస్కెట్ ప్యాకెట్ తెస్తానే.
ఏమో
వద్దు బిస్కెట్ ప్యాకెట్.
ఏమద్దిగా వద్దిగా.
వద్దు, దానిచ్చుకుంటా అన్నిటికీ.
బంద్ చేసిందా?
చాయ్ బుక్ పెట్టుకుంటే దగ్గు తగ్గుతుంది.
అవ్వో
అప్పుడు అంతా అంత కలిసి మేము.
అగ్గో బిర్యానీ రైస్ చూసారా, వేడి వేడి పొగలు వెళ్తుంది. ఇక ఆల్మోస్ట్ రెడీ అయినట్టే, ఇక రైస్ రెడీ అయినట్టే. నెక్స్ట్ ఇక కూరనే ఇక వచ్చేసింది మా మేడం, అయినట్టుంది ఇక రైస్.
అయిందా?
నెక్స్ట్ ఇక కూర వండడం కోసం ఆనియన్ కోసేసినాం ఆల్రెడీ.
సరిపోదు అది. ఇంకో మాట ఎందుకు ఎదగలేదు?
ఎదగలేనట్టుంది కదా రైస్ ఇవాళ, ఎదిగిందా?
నేను కొన్ని పెట్టినా.
ఇట్లా దూరంగా చూస్తే బాస్మతి రైస్ లెక్కన ఉంది కదా, కానీ రైస్ మంచిగానే ఏమైనా ఆగా మంచోడే.
తీసుకోవాలి మా అమ్మ దగ్గర అమ్ముతారంట.
తెచ్చుకున్నాం
ట్రాక్టర్ పట్టించిండంట.
ట్రాక్టరా?
ఒకటి తీసుకోమనుకో,
ఉన్న బస్తాలన్నీ పట్టించినట్టుండు, వడ్ల బస్తాలు అంతా.
ఒకటి రెండు తీసుకోవాలి.
పోయి తెచ్చుకున్నాం, ఎప్పుడైనా పోతాం కదా, అప్పుడు పోయినప్పుడు వేసుకుని వద్దాం కార్లో. ఇక పనిలే పని
అన్నం వేసుకురమ్మని చెప్పాలి.
అయిపోతుంది నిమ్మలంగా, టెన్షన్ లేకుండా.
అట్లుంటుంది మనతో.
చికెన్ స్టార్టా? రైస్ అట్టు చికెన్ ఇట్టా. మనం హెల్ప్ చేయమంటావా? చిన్నగా గట్నే ఆనియన్ వేసి అయితే చిన్నగా ఆయిల్ వేసి చిన్నగా మనం హెల్ప్ చేయమంటే వేస్తాం చిన్న చిన్నగా.
కరివేపాకు కడకరాలేదు.
కడికి రావన్నా వాజ్ చేసుకొస్తా. ఇగో కరివేపాకు కడుక్కొచ్చిన మా మేడం ఆయిల్ వేసినట్టుంది ఆల్రెడీ. ఆనియన్ వేసాను అలా. ఆహా, ఫస్ట్ ఆనియన్ వేసి కరివేపాకు వేయాలా?
కరివేపాకు వేసి ఆనియన్
కరివేపాకు వేయాలా ఫస్ట్? నేను రివర్స్ వండుతా, జస్ట్ క్లారిటీ అట్లుంటుంది కన్సెషన్. తర్వాత ఏమేస్తారు?
ఆనియన్ ఉడకాలి. ఆనియన్ ఉడికినాక ఉల్లిగడ్డ, పసుపు, తర్వాత చికెన్, కారం.
కథం. చికెన్ కడిగి చేసినావా?
కడగలే. ఇప్పుడు నీకు ఇంతగానం ఎత్తి మీద పెట్టాడు, మీద పెట్టిండు.
అల్లం ఎల్లిగడ్డ వేసేసినావా? నెక్స్ట్ పసుపా? ఇది మాగినాక వేస్తారా లేకుంటే జస్ట్ ఇట్లనే కలిపేసేస్తారా దీంతో పాటు ఇక?
ఏంటిది?
పసుపు అన్నది.
ఉల్లిగడ్డ ఉడికినాక అంటే అల్లం ఎల్లిగడ్డ పచ్చి స్మెల్ రాకుండా నూనెలో ఉడకాలని ముందు.
ఓకే, అంటే కొనుక్కొచ్చింది అయితే డైరెక్ట్ వాటితో లాస్ట్కి వేసేస్తారంటవా?
ఇది అన్నం స్పూన్ నేను ఇంట్లో పెట్టిన.
షట్, పర్లేదులే, ముందు కడుక్కోవచ్చు తర్వాత ఏమో ఉన్నంత క్యారీ అంతకపోయిందానా? పసుపు వేసి ఒక రకమైన స్మెల్ వస్తుంది అబ్బా, అదేందో కానీ చేంజ్ అయిపోతే ఆటోమేటిక్లీ. పసుపు అల్లం ఎల్లిగడ్డ వేస్తే ఏ కర్రీ అయినా డిఫరెంట్గా ఉంటుంది, మంచిగా స్టోరీ చేంజ్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ బాయిల్ వరకు చికెన్ వేస్తే అయిపోతుంది అంతేనా? చికెన్ వేసి కారం వేసి ఉడకబెట్టేస్తే
ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఉంటారు, నేను నా స్టైల్లో ఉంటాను. కొంతమంది చికెన్ వేసినాక, చికెన్ ఉడికినాక కారం వేస్తారు. నేను చికెన్ వేయగానే కారం వేస్తాను, ముక్కలకు పట్టాలి.
ముక్కలకు పట్టాలి, ముక్కలకు పట్టకపోతే ఏముంటుంది మజా మరి.
నేను అట్లనే వేస్తాను.
చికెన్ కాడు నీకోసం లెగ్ పీస్ తీసుకొచ్చిన, లాస్ట్ వీక్ తినలే కదా పాపం.
ఎందుకు తినలేదు?
తిన్నవా? అవి లాస్ట్కి తిన్నాం కదా
లాస్ట్కు నైట్ తిన్నాం బిర్యానీలో.
అట్లా, అందుకే రెండు పట్టుకొచ్చినాయి సార్ లెగ్లు. ఇక
ఎంత
కేజీ
బిర్యానీకి తక్కువ అనిపిస్తుంది, ఇది ఎక్కువ అనిపిస్తుంది.
బిర్యానీకి పెద్ద పీసులే, ఇవి చిన్న పీసులు కొడతాం కదా అట్లా ఉంటుంది స్టోరీ. మరి వేసేస్తున్నావు చికెన్ ఇక కడిగేసి. రైట్, మొత్తం వెరీ గుడ్. అలా ప్రెస్ చేస్తే ఉన్న వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి అన్నట్ట. లెగ్ సక్సెస్ఫుల్ మొత్తం మొత్తం.
వాటర్
ఓకే, జర్ర బాయిల్ కొంచెం బాయిల్ అయినా చేస్తావా కారం ఎట్లా?
ఇప్పుడే వేస్తా.
ఇప్పుడే బాయిల్ అవడంతో పాటు కారం కూడా పట్టాలట. అయ్యో పసుపు మళ్ళీ వేసిన అంటే సరిపోలేదు ఎట్లా? కారం, చిల్లీ పౌడర్, చిల్లీ పౌడరేగా సరిపోతా 2 స్పూన్లే.
కారం ఎట్లుందో తెలుసా?
ముట్టుకుంటే అనాలి ఒకటేసారి నాలుగే సుర్రు అనాలి.
చికెన్ రాసుకొని ఉండాలి. నేను అసలు నార్మల్గా మనం నార్మల్గా ఒక కూరలలో ఒక చెంచా గిట్ల వేయ, చెంచా ఫుల్ గిట్ల వేయ.
మరి మరి ఎట్లా మరి కారం ఎట్లా సరిపోతుంది?
అది కారం ఉంది కాబట్టి సరిపోతుంది.
ఓకే,
అందుకే చికెన్ కాబట్టి కొంచెం ఎక్కువ.
ఒకటి ఎక్స్ట్రా వేసిన.
ఓకే, ఇది కలిపేసి ఒక 2 నిమిషాలు 5 మినిట్స్ బాయిల్ చేపిస్తే సెట్ అయిపోతుంది.
5 మినిట్స్ అవుతుందా?
మళ్ళీ ఏమైనా వాటర్ యాడ్ చేస్తారా? ఫస్ట్ నార్మల్గా ఆయిల్లో బాయిల్ అయ్యాక అంటున్నా. చికెన్ మసాలా యాడ్ చేస్తున్నావా? స్మెల్ మాత్రం గుమ్మ వచ్చేస్తుంది. మొత్తం నేనే తింటా ఇక, మొత్తం నేనే తింటా ఇక. స్మెల్ మాత్రం ఎగ్దమ్ వస్తుంది. ఆహా, యమ్మీ యమ్మీ చికెన్. ఇందులో వాటర్ యాడ్ చేసినావా? ఈ కొత్తిమీర ఎప్పుడు వేస్తావు అన్నట్టు?
ఎండింగ్
ఫైనల్
ఫైనల్ టచ్ అనమాట.
ఫైనల్ ఇప్పుడు వేస్తే ఏముంటుంది అబ్బా మజా అంటావా? ఘాటు ఎక్కువ ఇష్టానుసారంగా చేస్తున్నావు.
అంటే కొంచెమే ఉంటుంది.
ఓకే అట్లనా, అది సంగతి. మళ్ళా కరివేపాక
ఫస్ట్ వేసిన కానీ
మళ్ళీ ఎందుకు మళ్ళీ ఇంకా అంటే టేస్టా?
ఏదో నేను అట్లా చేస్తా.
స్పెషల్ స్మెల్ టేస్ట్ అంతేనంట. పోనీలో పడిపోవాలట అయినట్టుంటుంది. ఏం పర్లే. కొత్తిమీర వేసేస్తావు ఇక. ఆ స్మెల్ తోటి చేంజ్ ఆటోమేటిక్ చేంజ్ అయిపోతుంది. కొత్తిమీర స్మెల్ తోటే ఘోరంగా చేంజ్ అవుతుంది చూడు స్మెల్. అంటే కొత్తిమీర అది ఏం మహిమ చేస్తుందేమో కానీ అగో స్మెల్ ఆటోమేటిక్ చేంజ్ అయింది. కలుపుతావా లేకపోతే అదే మరిగిపోతుంది అలానే?
చూద్దాం.
ఈరోజు సరిపోతుందా? సరే బాయిల్ అయినట్టేనా? బాయిల్ అయితే ఇక బంద్ చేసేయి ఇక. మళ్ళీ చిన్న చిన్నగా తినేసేద్దాం.
తిందామా? చిన్న ఆయన తింటూ పెద్దగా తింటూ
పంచి నాకే పంచి పలకనామకే పంచా.
మరి చిన్న ఆయన తింటావు.
సరే సరే తినేద్దాం ఇక. ఇక తిందామని అన్నీ రెడీ చేసుకున్నాం మెల్లగా ఇక. బిర్యానీ, చికెను తింటావా గుండు నువ్వు? చికెన్ తింటావా? ఇక వాటరు, ఆనియను, ఇక ప్లేట్స్.
నీకు ఏ ప్లేట్ కావాలి?
దీక్ష ఏ ప్లేట్ కావాలో చూసుకోమని.
సరే ఈ ప్లేటేనా?
అట్ట తింటావా? Very good. Dikshit ఆ ప్లేట్ కావాలట్నా? నీకే ప్లేట్ కావాలో చూసుకున్నావా?
మనకి ఏ ప్లేట్?
ఆ? అట్లా తింటావా? తినకపోతే దెబ్బలు పడతాయి మరి నీకు. తింటావు కదా.
ఫస్ట్ కొంచెం
రాలే.
టీ షర్ట్ పెట్టుకున్నా.
ఇక పొగలు వెళ్తుంది ఇక. బా బా ఏయ్ ఆనియన్ మాది గారు స్టార్ట్ చేసిండా? తిను తిను. అదే మంచిది.
ఇంత బాగుంది, తిని ఇక.
ఏ డ్యూటీ చికెన్ వేయవా గట్లా?
చికెన్ వద్దంట.
చికెన్ తినవా?
వాడదేమన్నాడు పొద్దున?
నువ్వే తెమ్మంటివి కానీ నువ్వు తెమ్మంటే తెచ్చినాగా, నీకు వద్దా? తిండా జ్వరం తొక్క పిచ్చు
ఒక పీస్ వేయాలా
మెత్తది.
నీకు? ఆద్య తిను, కాలు మంచిగా పెట్టు, పెద్ద మనిషి లెక్క బిర్యానీ పెట్టు.
చెయ్యాల నీకు? చెయ్య తింటా చెయ్య.
వేడి వేడి వాస్తుంది.
మీ అమ్మ లెగ్ పడ్డది రో మీ అమ్మకు. ఈ, ఈ. రకమైన కాంతి వచ్చేసింది మీ అమ్మ ముఖంలో.
చేసుకో.
ఇగో నాకు కూడా లెగ్ పీస్ వచ్చింది. ఈ, గుండు నీ ఇష్టం ఇక. నేను తింటున్నా ఇక. తినా మరి, లేదంటే నువ్వు కూడా అనొచ్చు అట్లా. ఇక తిను ఇష్టం ఇక. కమ్మ ఉందా రాదేమో? కమ్మ ఉందా? మంచిగా ఉందా తీసే? వెరీ గుడ్, మంచి.